ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయేది kakarakaya karam. ఈ కూర వారం రోజులు నిలవ ఉంటుంది, మీకు స్మెల్ అనేది లేకుండా మీరు ఇప్పుడే చేసినట్టు అంత ఫ్రెష్గా ఉంటుంది. నేను దీనికి అరకిలో కాకరకాయలు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు చెక్కి తీయటం ఎలాగో మీకు నేను చూపిస్తాను. ఇలా ఇలా మొత్తాన్ని కూడాను నీట్గా తీసేసుకోవాలి, ఏమీ ఉంచొద్దు మీరు. అసలు పిల్లలు కూడా చక్కగా తినేస్తారు మీకు ఈ కూరని, అసలు చేదు అని కూడా అనకుండా తింటారు. ఇప్పుడు ఇలా అంతా తీసేసాక దీన్ని ఇలా రెండు ముక్కలుగా కట్ చేయండి, ఇంకంతే, ఇంకెక్కువ వద్దు మీరు. ఇలా అన్నీ కూడా ఈ విధంగానే చేసుకుందాం మనం. ఇలా మొత్తం పెద్ద పెద్ద సైజు కాయలు అయితే ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా చిన్న అయితే కాయ కాయలాగా ఉంచేసుకోండి. ఇవి మా వారు తెచ్చారు, అందుకని ఇలా ఎటు కాకుండా తీసుకొచ్చారు, అందుకని నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించేసుకొని మజ్జిగ రెండు గ్లాసుల మజ్జిగ పోసుకొని ఈ కాకరకాయ ముక్కలు వేసేయండి. వీటిని ఇలా కొంచెం ఘాట్లు పెట్టి వేయండి ఇట్లా, ఎందుకంటే మజ్జిగ కూడా లోపలికి వెళ్తాయి మనకి. మనం సగం కట్ చేసిన కాయలు మాత్రం అలాగే వేసేసుకోవచ్చు, ఘాటు పెట్టాల్సిన అవసరం లేదు. మనం కాయ కాయలాగా వేసేసాం కదా, వాటికి మాత్రం ఘాటు పెట్టేసుకోండి. ఒకటి సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని వీటిని బాగా కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం వీటిని. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఇలా రెండు గ్లాసులు మజ్జిగ పోసాం కదా మనం, మనకు అర అర గ్లాసు ఇంకితైనా సరిపోతుంది. మిగిలినవి కూడా మనకు అవసరం లేదు, తీసేద్దాం. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇలా ఒక పళ్ళెంలో తీద్దాం. ఇప్పుడు వీటిని ఇలా పక్కకు తీసేసుకుందాం కదా, ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక మిక్సీ గిన్నె తీసుకొని పుట్నాలు ఒకటిన్నర కప్పు పుట్నాలు, కారం వచ్చేసరికి ఒక కప్పు, జీలకర్ర ఒక స్పూను అంతవరకు వేసేసి బాగా మిక్సీ పట్టేసుకుందాం. ముందు మనం అంతవరకు మిక్సీ వేసుకున్నా పక్కకి తీసేసుకొని దాంట్లో ఎండు కొబ్బరి ఒక చిప్ప తీసుకున్నా నేను. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి సన్నగా, ఎందుకంటే మనం దాంట్లో వేస్తే అది మెదక్కపోతే మళ్ళీ ఇబ్బంది పడతాం కదా, అందుకని ఈ కొబ్బరి మిక్సీకి వేద్దాం. ఇలా కొబ్బరి ఇలా మెత్తగా అయిపోవాలి మనకి. ఎండు కొబ్బరి మిక్సీకి వేసుకున్నది. మనం ఇందాక పుట్నాలు, కారము, జీలకర్ర అవన్నీ కూడా మిక్సీకి వేసుకున్నాం కదా, అదంతా కూడా ఒకసారి దీంట్లో వేసేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చూసారా, ఇలా మొత్తం కూడా కలిపేసి ఒక్కసారి మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం. దీంట్లో వెల్లుల్లి ఒక ఇరవై తీసుకున్నాను నేను, ఇరవై పాయలు ఇలాంటివి తీసుకున్నా, ఇరవై తీసుకున్నాను ఇలాంటివి. సాల్ట్ మనం ఆల్రెడీ ఇందాక కాకరకాయలో వేసేసున్నాం ఉడికేటప్పుడు. ఇప్పుడు దీనికి చూసుకొని వేసుకొని మీరు మళ్ళీ మిక్సీ పడదాం. ఇదిగోండి మొత్తం కూడా మిక్సీ గిన్నెలో అంతా కూడాను ఈ పౌడర్ అయింది నేను చెప్పిన మెజర్మెంట్స్కి. దీంట్లో నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగా తినొచ్చు. ఇప్పుడు మనకి కాకరకాయలు ఉన్నాయి కదా, దీన్ని దీని లోపలంతా కూడా తీసేద్దాం. ఇప్పుడు తీసేసి ఉడకబెట్టాం అనుకోండి అంతా వాటర్ వాటర్గా ఉంటుంది. ఇప్పుడు కానీ తీసేస్తే నీట్గా వస్తుంది ఇదంతా. ఇది మనం ఇందాక రెండు ముక్కలు కట్ చేసుకున్న కాకరకాయ ఇది మీకు కాయలు ఇలా పెట్టాం కదా, దీన్ని ఇలా తీసేసుకోవచ్చు. మొత్తం కూడా ఇలా తీసేసుకోవాలి అన్ని కాకరకాయలు. ఇలా ఇలా మొత్తం కూడా మనం తీసేసుకున్నాం దీంట్లో నుంచి కూడా. ఇగో చూసారా, మొత్తం కూడా ఇలా వచ్చేసినాయి మనకి. మీరు ఇంకా కూడా గట్టిగా ఇలా పెట్టండి, పిండండి, వాటర్ ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి మీకు. ఇట్లా అన్నీ కూడా అలా పిండేసేసుకోండి. స్టవ్ అంటించేసుకొని కళాయి పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసి కాకరకాయ ఇలా పిండుకుంటూ ఒక్కొక్కటి వేసేసుకోండి మీరు, వాటర్ ఏమీ లేకోకుండా.
ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ రెండు వైపులా కూడా దోరగా రానివ్వాలి. ఆపేసుకొని స్టవ్ ఆపేసుకొని వీటి మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇది మనం ఇందాక మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా ఇదంతా కూడాను. ఇది ఇందాక మనం వేసుకున్నాం కదా పుట్నాలది, అదంతా కూడాను. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. దీంట్లో మీకు కారం సాల్ట్ మొత్తం సరిపోయినాయో లేదో మీరు ఇప్పుడే చూసేసుకోండి. నాకైతే సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది, వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ వేయించి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఇవి చల్లగా అయ్యాక దీన్ని ఈ కారాన్ని ఇలా బాగా లోపలికల్లా నొక్కాలి. ఇది మనం ఒక కాయని రెండు ముక్కలుగా కోసిన కాయ. ఇది అడ్డం తీసిన కాయనైతే మనం చూపిస్తాను మీకు అది కూడాను. గట్టిగా నొక్కేయండి. ఇలా నొక్కేస్తే లోపల ఆగిపోయింది కారం మీకు. ఇంకా అన్నీ కూడా మనం ఇలా పెట్టుకుందాము. ఇలా మొత్తం కూడా ఇలా పెట్టేసుకున్నాం మనం. నాకు ఈ కారం మిగిలింది, దీన్ని కూడా మనం వాడేద్దాం. ఇప్పుడు చూద్దాం, దీంట్లో వేసేద్దామండి. దీంట్లో ఇలా మళ్ళీ ఇందా మనం కాకరకాయలు వేపుకున్నాం కదా, ఆ కళాయినే తీసేసుకొని ఈ కారం పెట్టిన కాకరకాయలు దీంట్లో వేసేసుకుందాం. ఇలా ఇది బాగా వేగిపోయింది, అందుకే దీంట్లో నేను ఏం పెట్టలేదు. ఇలా అన్నీ వేసేసుకొని దీన్ని కూడా వేసేద్దాం. ఇప్పుడు వేసేసాం కదా మనం, దీన్ని ఏం కదపకుండా ఇంకా మనకి మిగిలిపోయిందంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని చిన్న మంట పెట్టేసుకొని మొత్తం కలుపుకుందాం. ఇలా మనకి నూనె అంతా కూడా పీల్చేస్తుంది కారము. మీకు నేను మొత్తం కూడా మళ్ళీ వీడియో పెడతాను ఒకటి. ఇలా కారం నూనె పీల్చేది అదంతా కూడాను ఇలా మొత్తం ఇలా కలిపేసుకుందాం. ఇంకా అంతే ఫ్రెండ్స్, kakarakaya karam రెడీ అయిపోయింది. మీకు నేను ఇది బౌల్లోకి తీసి ఆరిపోయినాక ఎలా ఉండే చూపిస్తాను నేను ఒకసారి. ఇదిగోండి చూసారా, ఆరిపోయేసరికి మీకు ఎలా వచ్చేసేసిందో మొత్తం కూడాను. ఇలా ఉంటేనే మీకు ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుంది ఈ కూర, I mean kakarakaya karam. ఇదంతా కూడా ఒక బౌల్లో తీసేసుకొని ఇలాగా ఇంతే ఫ్రెండ్స్, kakarakaya karam రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా తయారు చేసుకునేవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.